ప్రస్తుతం మనం గోలి గ్రామంలో ఉన్నాము. మీరు చూస్తున్నది గోలి గ్రామంలో నాపరాయి క్వారీ. ఇక్కడి నుంచే మనకి నాపరాళ్ళు అవి కట్ చేసి పాలిష్ చేసి ఎక్స్పోర్ట్ జరుగుతుంది. మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి లేదు లేదు అనేవాళ్ళు కళ్ళు పెద్దవి చేసుకుని చూడండి. గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్, పాల కేంద్రం, ఇవన్నీ అభివృద్ధి కాదా? ఒక్కసారి చూడండి.
నా పేరు ధనలక్ష్మి దార్ల. నేను రెంటచింతల మండలం గోలి గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల చూస్తున్నారు కదా, మంచిగా చక్కగా సచివాలయం బిల్డింగు, రైతు భరోసా కేంద్రం అని, అలాగే హాస్పిటల్ ఒకటి, ఆరోగ్యశ్రీ క్లినిక్ అని ఇలాంటివి పెట్టారు. దాదాపుగా 81 లక్షలతో వ్యయం చేసి ఇన్ని బిల్డింగ్స్ కట్టారు. అలాగే ఈ ఊర్లో ఉన్నటువంటి దాదాపుగా 2400 మంది ప్రజలకు గాను డీబీటీ అయితేనేమి, నాన్ డీబీటీ అయితేనేమి వాటితోటి దగ్గర దగ్గరగా 10 కోట్ల 50 లక్షల విలువ గల సంక్షేమ పథకాల్ని నేను వచ్చాక అందించగలిగాను. సో ఈ ఉద్యోగం రాక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తాను. ఇది వచ్చాక నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం లభించింది ఈ ఉద్యోగం ద్వారా. మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాలకి ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు అందిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇది ఒక గొప్ప ఉద్యోగంగా భావిస్తున్నాను.
నా పేరు ఎల్లమ్మ అండి. ఇది గోలి గ్రామం. వైఎస్ఆర్ నా చేయూత వచ్చిందండి మాకు. మా ఆయనకి పింఛన్ వచ్చింది. మాకు జగన్ గారు ఆసరా వచ్చింది. మాకు బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఇంటి స్థలం వచ్చిందండి. మాకు అంతా బాగానే ఉంది, అన్నీ బాగానే వచ్చినాయి. మళ్ళీ రామకృష్ణారెడ్డిని గెలిపించుకుందామని అనుకుంటున్నాం.
ఫస్ట్ ప్రభుత్వం రాగానే సచివాలయం స్టార్ట్ చేసినాం. సచివాలయం అయిపోగానే రైతు భరోసా, రైతు భరోసా అయిపోగానే హాస్పిటల్, హాస్పిటల్ అయిపోగానే పాల కేంద్రం, పాల కేంద్రం అయిపోగానే కళ్యాణ మండపం, తర్వాత రోడ్లు 70 లక్షల ఊళ్ళో మొత్తం బజారు బజారు, తర్వాత మళ్ళీ ఇళ్ల స్థలాలు 12 లక్షలకి, అట్లా ఆ రకంగా మళ్ళీ నాడు నేడు కింద స్కూలు ఒక 23-24 లక్షలకి సుమారు. ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమం మన ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఇవన్నీ మేము చేసింది. ప్రతి వాళ్ళకి అన్ని పింఛన్లు కానీ అన్ని అందుతున్నాయి బాగానే మా ఊళ్ళో. మళ్ళీ ప్రతి బజార్కి ఒక బోరు, ఒక ట్యాంకి, మినీ ట్యాంకి, ప్రతి బజార్కి. మా ఊరు మొత్తం అభివృద్ధి పనులు 12 కోట్లు అభివృద్ధి పనులు చేయించాము. ఇబ్బంది లేదు, అన్నీ సౌకర్యంగా ఉన్నాయి. తర్వాత వాటర్ స్కీమ్ ఇబ్బంది లేకుండా మళ్ళీ వాటర్ ట్యాంకీతో తోలుతున్నాం.
మాకు అమ్మ ఒడి వస్తుంది, నాకు 18,000 వస్తున్నాయి, రైతు భరోసా వస్తున్నాయి. అదండి బాగానే వచ్చినాయి ఇప్పుడు దాకా. మళ్ళీ కూడా ఆయనే రావాలా, అది మా కోరిక. ఇప్పుడు దాకా బాగానే చేసిందండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
మళ్ళీ
మళ్ళీ వచ్చేది ఆయనే, ఆయనకే వేస్తాం.
నాకు అమ్మఒడి వస్తున్నాయి, రైతు భరోసా వస్తున్నాయి, మిషన్ డబ్బులు వస్తున్నాయి, ఇంటి స్థలం వచ్చింది. రామకృష్ణారెడ్డి గారికి మా ఓటు.
నా పేరు బండి వెంకటేశ్వర్లు, మాది గోలి గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా, మాచర్ల నియోజకవర్గం. నాకు వాహనమిత్ర వస్తుంది, రైతు భరోసా డబ్బులు వస్తున్నాయి, మా ఆవిడికి అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి, మాకు చేదోడు కూడా ఇచ్చాడు. అన్ని పథకాలు మాకు అందినాయి. ఇప్పటికైతే ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఓటేసేది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి.
జగన్ చేసిన పథకాలన్నీ బాగున్నాయి. మహిళలకి అన్నీ అందుబాటులో ఉన్నాయి. డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలో వేయటం, ఒకళ్ళని బతిమలాడటం, ఒకళ్ళ దగ్గర తిరగటం అవన్నీ లేకుండా డైరెక్ట్గా వేస్తున్నాడు. అమ్మఒడి పథకాలు బాగున్నాయి. ఆయన పెట్టిన సంక్షేమ పథకాలన్నీ బాగున్నాయి. మళ్ళీ ఆయనే రావాలి. జగన్ గారికి మా ఓటు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓటు.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.